కానీ మామూలు ఎత్తుకున్న మా ఆయన పిల్లగాని ఎత్తుకుండు. ఈ ఏడావుల్లో అసలు పిల్లగాళ్ళు అడవేది కావట్లేదు. ఇంకా జనం బాగున్నారు. ఈ రంజాన్ పండుగ, ఉగాది పండుగ రోజు ఒకసారి వచ్చినాయిగా జనం మాత్రం కిక్కిరిస్తున్నారు. అసలు ఎక్కడ షాపులో వచ్చినా జనాలే. ఇప్పుడు నైట్ అయితే ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. మేము షాపింగ్కి వచ్చిన ఉగాది షాపింగ్కి జనాలు మాత్రం బాగున్నారు. ఏ రంజాన్ మేళా చెప్పులు ఆఫర్స్ బాగా నేర్చుగా. ఓ ఇట్లేదు పోవటం, జనాలు హడావుడి. సెంట్లు వస్తున్నాయి వస్తున్నాయి. అందరూ ఒకటే తీస్తున్నారు వీడియోలు అయితే. టూ ఫిఫ్టీ అంటే బట్టలు అద్దలు అద్దలు పడ్డాయి. రంజాన్ పండుగ స్పెషల్ అంతా. ఏందంట లైటింగ్లు ఎంత మా బజార్ రైల్వే స్టేషన్ ఖమ్మం. చెప్పులు తీసుకోవాలా అని కాదు,
చెప్పులు బట్టలు వద్దా?
బట్టలు కూడా చెప్పులు పిల్లగాడు తీసుకోవాలి. చెప్పులు కూడా ఆఫర్స్లో ఉన్నాయి.
ఇటు ఇటు
ఇంకా మా ఆయన మా పిల్లలు అందరం షాపింగ్కి వచ్చినాం. సెంట్లు మాత్రమే వాసన వస్తున్నాయి, అన్ని స్ప్రేలు. లైటింగ్ మాత్రం బాగా క్యాబ్లు మళ్ళీ రోడ్లు బిజీ బిజీ. రంజాన్ పండగ, ఉగాది పండగ రెండు ఒకసారి వచ్చేసరికి రోడ్లు రసవత్తరంగా మారి జనాలు ఎక్కడ చూసినా జనాలే కనబడుతున్నారు. ఇటు జనాలు ఇటే వెళ్దామా? ఆఫర్స్ పెట్టారు, అన్ని కప్పులు అట్టుంది.
రంజాన్ పండుగ పెడతారు, సేమియాలు పోయడానికి కోనుగో పెట్టారు. అన్ని రెండు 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 కప్పులుగా పెట్టారు ఈడ. ఇంకా సేమియాలు పోయడానికి కప్పులు అన్ని బాల్స్ అన్ని సేమియాలు అన్ని బ్యాగ్స్ పెట్టారు ఈడ. జనాలు మాత్రం బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా కప్పులు పెట్టారు అన్ని పింగాణి కప్పులు ఇలా అన్ని. ఏ రంజాన్ మేళ చెప్పులు ఆఫర్స్ బాగా నేర్చున్నాయిగా. ఓ ఇటు లేదు పోవటం, కానీ మామూలు ఎత్తుకుండు, మా ఆయన పిల్లగాని ఎత్తుకుండు. ఈ ఏడావుల్లో అసలు పిల్లగాయలు అడవేత కావట్లేదు. ఇంకా జనం బాగున్నారు. ఈ రంజాన్ పండుగ ఉగాది పండుగ రోజు ఒకసారి వచ్చినాయిగా, జనం మాత్రం ఎక్కేస్తున్నారు అసలు. ఎక్కడ షాపులో వచ్చిన జనాలే. ఇప్పుడు నైట్ అయితే ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. మేము షాపింగ్కి వచ్చిన ఉగాది షాపింగ్కి జనాలు మాత్రం బాగున్నారు. అమ్మ దిగవే. అబ్బా షాపింగ్ మాల్ జనం బాగున్నారుగా.
పెట్టుకోవాలిగా ఉగాదికి, అవి తీసుకుందామని.
ఏ పిల్లోడికి?
చనిపోయిన పిల్లలకి ఉగాదికి పెట్టుకోవాలి.
ఆ. ఆహా.
తీసుకోవాలి. మీరు అవపడంగానే ఇట్లా తిరిగి వచ్చింది.
అవును, అటే చూసినావా?
ఆ,
ఇప్పుడే వచ్చారు.
ఆ.
బాగుందా డ్రెస్? సూపర్ కదా. మా పిల్లగాడికి సెలక్షన్ చేస్తున్నారు అన్ని షర్ట్స్. చిన్నపిల్లలకు సూపర్ ఉన్నాయి డ్రెస్సులు అయితే అసలు. నాని సెలక్షన్ చేస్తారు డ్రెస్సులు, అన్ని పిల్లల డ్రెస్సులు సెలక్షన్ చేయాలి. మామూలు అయిపోయింది. మన పిల్లలు సెలక్షన్ చేస్తున్నారు షర్ట్స్ అన్ని. అది కొంచెం పొట్టిగా ఉంటుంది. అంత బిల్లు అయితే వేపిస్తున్నాను నేను పిల్లల డ్రెస్సులు.
మీకు ఆగే
కిడ్స్ వేర్ చొక్కాలు ఉన్నాయి, రెండు ఐదు వందలు. మెన్స్ వేర్ చొక్కాలు ఉన్నాయి, రెండు ఐదు వందలు, ఒకటి మూడు వందలు.
తీసుకోనా? ఏది ఊదేది అది?
ఆ, కొత్తది నువ్వు.
వాడు ఫోన్ వస్తా ఉంటాడు.
ఊదురా,
పోదాను ఒకసారి.
ఊదు, గట్టిగా ఊదు. పక్క సైడ్.
నాదే వాడికి.
ఏ ఊదురా, బాగాలేదురా.
గట్టి కూదు.
అవును అవును అవును.